బాలు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన పుల్లబోయిన మల్లేశంను గెలిపిస్తే ముందుండి ఏ ఆపద వచ్చినా దగ్గరుండి ఆదుకుంటామని సూరయ్య గారి నరేందర్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లాలోని కొల్చారం మండలం చిన్నగన్పూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పుల్లబోయిన మల్లేశంకు మద్దతుగా సొసైటీ మాజీ చైర్మన్ రంగారెడ్డి, ఏడుపాయల మాజీ డైరెక్టర్ బాగారెడ్డి, ఉద్యమ నాయకులు సోమ నరసింహులతో పాటు గ్రామ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కమ్మర్ మల్లేశంతో కలిసి ఇంటింటికి తిరుగుతూ బాలు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే సునీతారెడ్డి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామన్నారు. ఈ సందర్భంగా అభ్యర్థి పుల్లబోయిన మల్లేశం మాట్లాడుతూ గ్రామాభివృద్ధికి ప్రభుత్వ నిధులతో పాటు సొంత మేనిఫెస్టో అమలు పరిచి అభివృద్ధి చేస్తామని, ఓటు వేసి ఆశీర్వదించాలని అభ్యర్థించారు.
చేస్తున్నాం. మరి అదేవిధంగా ముందటికి కూడా మేము ఈ గ్రామాన్ని పట్టించుకొని గ్రామ సమస్యలను మేము పరిష్కారం చేయాలంటే ఏది చేయాలన్నా అందరికీ తెలుసు. రోజు ఎలక్షన్ల మాత్రాన రంగు పూసుకు రేపు మీ చేసిన వ్యక్తి మీకు అందుబాటులో ఉన్నట్లను చూసి చేయాలని కోరుతున్నాను. ఇదే నేను అనుకునేది, ఇదే నా ఆఖరి. ఇది ఇప్పుడు మద్దతు గెలిపిస్తే రేపు పొద్దుగాల మీ మధ్యలో మేము ఉంటాం, లేదంటే మరి మీరు తెలుసుకోవాలి. ఎటువంటి వ్యక్తులను గెలిపే కులాన్ని మతం కానీ లెక్క పెట్టకుండా సరైన వ్యక్తిని మా మల్లేశం పెట్టాం కాబట్టి తను గెలిపించాలని, బాలు గుర్తుకు ఓటేసి గెలిపించాలని నేను కోరుతూ చేస్తున్నాను.
కేసీఆర్ గారి నాయకత్వం, సీతమ్మ గారి నాయకత్వం, సీతమ్మ గారి నాయకత్వం, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, ఈ గ్రామ ప్రజలకు, ఈ మా సోదరులకు, మా పటేలకు, టీఆర్ఎస్ కార్యకర్తలకు, పెద్దలకు, చిన్నలకు నాకు నమస్కారం. అయితే మేము ఈ ఎలక్షన్లలో మేము కోరుకునేది ఏమంటే, గ్రామం సమస్య పార్టీలు చూడకండి, వ్యక్తిని చూడండి. ఈ వ్యక్తి మీకు అందుబాటులో ఉంటాడు. ప్రతిసారి మీ ఎన్నంటూ ఉండే వ్యక్తిగా నేను ఒకటి అప్పీల్ ఏం చేసుకుంటున్నానంటే, మాకు అమూల్యమైన మెజార్టీ ఇచ్చి నేనే మీ కడపల్లోకి వచ్చి మీకు సాయం చేయడానికి నేను ముందుంటాను, కంకణం పట్టుకొని రెడీగా ఉన్నా. మీరు మాకు సహకరించాల్సింది ఒకటే, మీరు సహకరించాల్సింది ఒకటే, పార్టీలు చూడకండి. మీరు 4 రోజులు మందుకు పైసకు ఆ కట్టుబాట్లు లొంగి నాలుగోసారి కూడా వీళ్ళని ఓటు కింద చేసుకున్నారనుకో, వేరే వ్యక్తి వస్తే మాత్రము పాత రోజుగా ఇదంతా అవస్థ అయిపోతుంది. నన్ను ఓటేసారు అనుకో, మీకు సేవకుడిగా 5 సంవత్సరాలు మీకు జీతం లేని జీతగాళ్ళ మీకు పనిచేయడం ఉన్నానని నా
జై.